ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri senior న్యాయవాది సుంకర రాజేష్ మేనకోడలైన వై భానురేఖ నాగరాజులు యుఎస్ఏలో స్థిరపడిన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిపై నమ్మకంతో ఆ తల్లికి బంగారు హారంను దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డికి అందించారు. పోలేరమ్మ తల్లికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని దాత భానురేఖ నాగరాజులు అన్నారు. ఈ వితరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు, జనసేన నియోజకవర్గ నేత తోట కృష్ణయ్య, పోలేరమ్మ ఆలయ chairman Gollagunta Muralikrishna, A M C chairman Viswanatham, Padmashali corporation మాజీ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు, న్యాయవాది కిషోర్, నాయకులు భాస్కర్ రెడ్డితో పాటు పలువురు ఉన్నారు.
జనసేన పోలేరమ్మ నాయకులు
ఈ వితరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులను శాలువా కప్పి సీనియర్ న్యాయవాది సుంకర రాజేష్ సన్మానించారు.
ప్రముఖ.
అంతే అంతే.
ఈరోజు శ్రీ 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 గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఆశీస్సుల కోరికతో మన ఎద్దల కృష్ణమూర్తి గారు మరియు సుంకర్ రాధయ్య గారి మనవరాలైనటువంటి మనవరాలైనటువంటి గారు నాగరాజు గారు తరఫ్సి గారు అమెరికా నుంచి పోలేరమ్మ తల్లి కల్లో కనపడి పోలేరమ్మ తల్లి మీద ఉన్నటువంటి అభిమానంతో వెంకటగిరిలో పోలేరమ్మ తల్లి ఆశీస్సులు పొందాలి, మన వంతుగా పోలేరమ్మ తల్లికి ఏదన్నా చేస్తే దానికి పది రెట్లు ఇచ్చేటువంటి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఈరోజు మనందరి సమక్షంలో ఈరోజు శంకర్ రాజేష్ గారు మనందరినీ పిలవడం, శంకర్ రాధయ్య గారు మనందరికీ తెలిసి ఉంటుంది, చాలా మందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. మన ఈరోజు ఉపాధ్యాయ నగరికి ఆనుకొనున్న వీవర్స్ కాలనీకి వ్యవస్థాపక అధ్యక్షుడు మన శంకర్ రాధయ్య గారు. శంకర్ రాధయ్య గారు ఈరోజు విలువైనటువంటి వందల మంది కుటుంబ సభ్యులు వీవర్స్ ఆడ ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు అంటే అది ఒక శంకర్ రాధయ్య గారి పుణ్యం అని చెప్పాలి. మన దేవుడు చెప్తుంటారు కర్మ ఫలం అని. మన తల్లిదండ్రులు ఎవరికైనా మంచి చేస్తే వాళ్ళు ఆ శంకర్ రాధయ్య గారు, ఆ బేబమ్మ గారు నాకు రాజేష్ కొలిక్కే కాకుండా ఒక కుటుంబంలో కూడా ఫ్యామిలీ ఫ్రెండ్ నాకు. ఎందుకంటే తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది దాకా మేము అడ్వకేట్గా చదివేటప్పుడు ప్రతి ఎగ్జామ్కి పోయేటప్పుడు నేను రాజేష్ ఇంటికాడికి పోతే వాళ్ళ అమ్మ బేబమ్మ చాలా ఆప్యాయతగా మమ్మల్ని దీవించి వాళ్ళ ఇంట్లో అనేక సార్లు భోజనం తిన్నటువంటి కృతజ్ఞత భోజనం తిని దీవించింది. నిజంగా నా ఎదుగుదలలో శంకర బేబమ్మ గారు ఆశీస్సులు కూడా ఉన్నాయని చెప్పక తప్పదు. ఇకపోతే ఇక మనకి పోలేరమ్మ తల్లి ఆ వాళ్ళ తల్లిదండ్రులు చేసిన సేవల వల్ల వీళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈరోజు హ్యాపీగా ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు వేణుగోపాల్ గారు, భానురేఖ గారు వాళ్ళ కుమార్తె ఈ పోలేరమ్మ తల్లికి ఇటువంటి కార్యక్రమాన్ని చేయడానికి మమ్మల్ని పిలిచిన దానికి మేము నిజంగా చా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరం కూడా ఆనందపడుతూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన ఈవో గారికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి నక్కా వెంకటేశ్వరరావు గారికి, తోటా కృష్ణయ్య గారికి, మన పోలేరమ్మ చైర్మన్ గొల్లగుంట మురళి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, రవి గారికి, మన ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం గారికి, శ్రీధర్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, మన ముఖ్యంగా మనకు ప్రతి విషయాల్లో ఈయన ఉత్తమ సిఐ కాబోతున్న ఉత్తమ సిఐ మన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణయ్య గారు, ఈయన పాల్గొనని విషయం అంటూ లేదు. ఇప్పుడే అనుకుంటున్న ఈ కార్యక్రమ ఈ మహత్తరమైన కార్యక్రమానికి ఈయన లేని లోటు కనపడుతుంది. వెంటనే అందుకొని ఈ కార్యక్రమాన్ని కూడా సఫలీకృతం చేస్తున్నటువంటి సిఐ గారికి కూడా ఈ సమావేశానికి విచ్చేసిన దానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు సుంకర వారి కుటుంబ సభ్యులందరి మీద వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ పోలేరమ్మ తల్లిని ఆశిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి దానికి పదింతల శక్తి ఈసారి జాతరకి ఇంకా ఒక ఆర్టికల్ ఇచ్చే శక్తిని వాళ్ళకి కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పోలేరు తల్లి.
కార్యక్రమంలోకి విచ్చేసినటువంటి ఈఓ గారు, అలాగే ఏఎంసీ చైర్మన్ గారు, అలాగే కృష్ణయ్య గారు, ఎల్కేఆర్ గారు, చైర్మన్ గుడి చైర్మన్ గుడి చైర్మన్ మురళి గారు, అలాగే ఈ కార్యక్రమం మొత్తం కూడా నడిపిస్తున్నటువంటి రాజేష్ గారికి, అలాగే ఈ యొక్క ఈరోజు ఈ టెంపుల్కి ఒక కానుక ఇవ్వటం ఇచ్చి ఇచ్చినటువంటి ఎద్దల భానురేఖ వారి తండ్రులు తల్లిదండ్రులైనటువంటి ఎద్దల వేణుగోపాలు రమాదేవి గారుల ప్రథమ పుత్రిక, వారికి మరిన్ని మంచి వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరింత ఇంకొకసారి వాళ్ళకి ఇంక మరింత శక్తి ఆ పోలేరమ్మ కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పోలేరు.
అంద అందరికీ అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, మా స్నేహితులు, పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి ఈవో గారికి, మా యొక్క స్నేహితులు, న్యాయవాదులు అందరికి కూడా నమస్కారం. ఇవాళ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మా అక్క రమాదేవి, మా బావ వేణుగోపాల్ తూర్పు ఉన్నటువంటి వారి కుమార్తె అమెరికాలో ఉండడం జరిగింది.
ఆ పాపకి మా ఈ యొక్క పోలేరమ్మ తల్లి కలలోకి వచ్చి ఒక రెండు నెలల క్రితం అమ్మవారికి నువ్వేదో ఒకటి చేయాలి తల్లి అని చెప్పి అని చెప్పే రూపంతో రాజేష్ మామ అమ్మవారికి ఏదో చేయాలని రూపంతో మా యొక్క శక్తి మేరకు ఈరోజు అమ్మవారికి ఒక చిరు కానుకగా చిన్న హారం ఈరోజు సమర్పించడం జరిగింది. దాని కారణంగా మేము మా కుటుంబ సభ్యులే కాకుండా వెంకటగిరి ప్రజలు, వెంకటగిరి చుట్టుపక్కల ప్రజల ప్రజలంతా కూడా ఆ యొక్క పోలేరమ్మ తల్లి ఆశీస్సులు బాగుండాలని, వాళ్ళందరూ కూడా నిండు ఆరోగ్య ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి మనసా వాచ కల్మషం లేకుండా మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.